Hi friends, welcome back to Telugu icon channel. Dear friends, ఈరోజు టెట్కి సంబంధించి ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. అది మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ పేజీ త్రీలో టెట్కు ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు, విడివిడిగా టెట్ DSC నిర్వహణకు ప్రతిపాదన, త్వరలో DSC ఆరు వేల పోస్టుల ప్రకటన అనేది మనకి హెడ్లైన్స్తో కనబడుతూ ఉంది. అయితే యాక్చువల్గా మరి ఎంత తక్కువ పోస్టులతో డిఎస్సినా అంటూ అందరూ కూడా ఆశ్చర్యపోయే విషయమే ఇది. అదేవిధంగా టెట్కి సంబంధించి ఈ విషయం వైరల్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో నిన్న. కానీ అది ఎంతవరకు నిజమనేది ఎవరికీ తెలియదు. ఎందుకంటే టెట్ వెబ్సైట్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఒక TET two thousand twenty four year మాత్రం అప్డేట్ అయింది. అయితే నోటిఫికేషన్ రాకుండా టెట్ వెబ్సైట్లో అప్డేట్ చేయరు. కానీ మనకి అఫీషియల్ నోట్ అనేది ఎక్కడా లేదు. కానీ ఈరోజు ఈనాడు మెయిన్లో వచ్చిందంటే ఎంతో కొంత నిజం లేకుండా ఈనాడు మెయిన్ పేపర్లో ఈ విషయం రాదు. మరి మనం చూసినట్లయితే చూడండి, ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ డిఎస్సిని విడివిడిగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. టెట్కు ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. దరఖాస్తుల ఆధారంగా పరీక్షల షెడ్యూల్ నిర్ నిర్ణయిస్తారు. దరఖాస్తులు భారీగా వస్తే పరీక్షల నిర్వహణకే పదిహేను రోజులు పట్టే అవకాశం ఉంది. టెట్తో పాటే పది పదిహేను రోజులు అటు ఇటుగా డిఎస్సికి దరఖాస్తుల స్వీకరణ, పరీక్షల నిర్వహణ చేపట్టాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. ఈ మేరకు డిఎస్సిలో ఆరు వేల పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదన పంపింది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ టెట్ డిఎస్సికి ఈ నెల ముప్పై ఒకటిన జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలపనున్నారు. అనంతరం షెడ్యూల్ ప్రకటిస్తారు. మొదట టెట్ నిర్వహించి ఫలితాలు ఇచ్చిన తర్వాత DSC పరీక్ష నిర్వహిస్తారు. డిఎస్సిలో టెట్ మార్కులకు ఇరవై శాతం వెయిటేజీ ఉంటుంది. టెట్ డిఎస్సిలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించనున్నారు అనే విషయం చెబుతున్నారు. ఇక డిఎడ్ డిఎడ్ వారికే అంటే డిఈడి వారికే ఎస్జిటి అర్హత అంటూ చెప్పడం జరిగింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే ఇది ఫ్రెండ్స్. కాబట్టి అంటే మనకి ఒక క్లియర్గా అర్థమైన విషయం ఏంటంటే టెట్కి డిఎస్సికి వేరు వేరు నోటిఫికేషన్లు రానున్నాయి. ఎగ్జామ్స్ కూడా టెట్ ఎగ్జామ్ నిర్వహించిన వెంటనే DSC ఎగ్జామ్ నిర్వహించడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్టు అర్థమవుతూ ఉంది. సో ఈ విషయంలో ఎంతవరకు నిజం అనేది మనం కొంచెం వెయిట్ చేయాలి. ఎందుకంటే రేపు క్యాబినెట్ భేటీ జరగనుంది. మరి టెట్కి సంబంధించి దానికి ఎటువంటి నిర్ణయం అవసరం లేదు కాబట్టి టెట్ అంటే క్యాబినెట్లో టెట్ కోసం చర్చించాల్సిన పని లేదు కాబట్టి టెట్ నోటిఫికేషన్ మరి ఈరోజు రేపట్లో వచ్చేయచ్చు. కానీ రేపు క్యాబినెట్ నిర్ణయం రేపు ముప్పై ఒకటి కాబట్టి రేపు క్యాబినెట్లో నిర్ణయం తర్వాతే DSC మీద ఎన్ని పోస్టులు అనేది ఒక స్పష్టమైన మనకి అనౌన్స్మెంట్ అది రావచ్చు. దాని తర్వాత DSC పోస్టులు ఇక్కడ ఆరు వేల పోస్టులతో DSC అన్నారని మీరు టెన్షన్ పడొద్దు. ఎందుకంటే ప్రాథమికంగా ఇచ్చిన సమాచారం ప్రకారం ఎనిమిది వేల పైనే పోస్టులు అనేవి DSC కోసం నోటిఫై చేసి ఉన్నారు. మరి దానికన్నా ఎక్కువ ఇంకా పెరిగే అవకాశం ఉంది. రిటైర్మెంట్స్ని కూడా పరిగణలో తీసుకోబోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటి వరకు జూన్ వరకు జరుగుతున్న రిటైర్మెంట్స్ కూడా పరిగణలోకి పరిగణలోకి తీసుకుని నోటిఫికేషన్ ఇస్తారు అనేది కూడా మనకి సమాచారం ఉంది. మరి మరి ఈ విషయంలో ఈరోజు ఈనాడు మెయిన్లో వచ్చిన విషయం అంటే టెట్కి సంబంధించి అదేవిధంగా DSC పోస్టులకు సంబంధించి నిజం ఎంతవరకు ఉన్నదని కూడా మనం వెయిట్ చేయాలి. ఎందుకంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడా కూడా లేదు. ఒక్క ఈనాడు మెయిన్ పేజీలో మాత్రమే ఇది కనబడుతూ ఉంది. DSC ఆరు వేల పోస్టుల ప్రకటన, అలాగే టెట్ ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తుల స్వీకరణ అనేది. అయితే నిన్నటి వరకు మనకి ఒక అది ఫేక్ అని ఒక ఆ ఇన్ఫర్మేషన్, అంటే టెట్కి సంబంధించి ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు దరఖాస్తుల స్వీకరణ, అలాగే మార్చి పదిహేను ఎగ్జాము, మార్చి ఆరు నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనే ఒక ఒక నోట్ అనేది సర్క్యులేట్ అవుతూ వచ్చింది. అది రియలా ఫేక్ అనేది ఎవరికి అర్థం కాలేదు. చాలామంది ఫేక్ అని చెప్పారు. కానీ ఈరోజు మే ఈనాడు మెయిన్లో చూసినట్లయితే, ఈనాడు మెయిన్ పేపర్ మూడో పేజీలో చూసినట్లయితే ఈ విధంగా టెట్కు ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు అనే హెడ్లైన్స్తో మనకి ఈ మ్యాటర్ రావడం జరిగింది. ఇది ఎంతవరకు నిజమనేది మనం చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి. Okay friends, thank you, bye.